మిథున దేవాని పానీపూరి దగ్గరకు తీసుకుని వెళ్ళమంటుంది. దాంతో దేవా అయితే పానీపూరి దగ్గరకు తీసుకుని వెళ్తాడు. ఇక మిథున దేవాను చూస్తూ పానీపూరి ఒకదాని తర్వాత ఒకటి అలా త్వరగా తినేస్తూ ఉంటుంది. అలా మిథున అయితే పానీపూరి త్వరగా తినడం చూసి అక్కడ ఉన్న దేవా అయితే ఇలా అంటూ ఉంటాడు. నువ్వు ఇవి పానీపూరి కాబట్టి అలా తింటున్నావు, అదే పచ్చిమిర్చి అయితే అలా తినలేవు కదా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే మిథున అయితే అలా చూస్తూ ఉంటుంది. అయినా నేను పానీపూరియే తినడానికి వచ్చాను, పచ్చిమిర్చి తినడానికి రాలేదు అని చెప్పి అంటుంది. అదే మరి నేను అంటున్నది, నేను కూడా పచ్చిమిర్చి లాంటి వాడిని, నేను అంత కారంగా ఉంటాను, ఎవ్వరికీ కూడా అందను, నీకు కూడా నేను అందను అని చెప్పి దేవా అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వు ఆ పచ్చిమిర్చి తినగలవా? తినలేవు కదా, అలాగే నా ప్రేమను కూడా పొందలేవు అని చెప్పి అంటాడు. ఆ మాట విని మిథునాకి చాలా కోపం వచ్చి వెంటనే ఆ పానీపూరి ప్లేట్ పక్కన పెట్టి తనైతే ఆ పచ్చిమిర్చిని తీసుకొని నవలబోతూ ఉంటుంది. అది చూసి దేవా అయితే ఏ మిథున అది చాలా కారంగా ఉంటుంది అని చెప్పి దేవా అంటాడు. ఎంత కారంగా ఉన్నా పర్వాలేదు, మీరు మాత్రం నన్ను ఇలా అంటే నేను తట్టుకోలేకపోయాను, మీరు నాకు ఎందుకు అందరూ, నువ్వు ఎప్పుడూ కూడా నా గుండెల్లోనే ఉంటావు దేవా, నువ్వు లేకుండా నేను ఉండలేను. ఆ పార్వతీ పరమేశ్వరులు మనకి బంధాన్ని కలిపారు, ఈ బంధం ఎప్పటికీ విడవదు, నిన్ను విడిచి నేను ఉండలేను అంటూ మిథున అయితే ఆ పచ్చిమిర్చిని ఫాస్ట్గా తింటూ ఉంటుంది. అది చూసి దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మిథున ఏం చేస్తున్నావు, నోరు మండిపోతుంది, వదిలే మిథున వదిలే, ఏదో నార్మల్గానే అన్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే మిథున వదలకుండా ఆ పచ్చిమిర్చిని తింటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. దాంతో మిథున ఇలా అంటూ ఉంటుంది, నేను నిన్ను ఎప్పుడూ వదులుకోలేను దేవా, ఎందుకంటే నువ్వు నా ప్రాణం, మనం ఇద్దరం కాదు ఒక్కటే అని చెప్పి మిథున దేవాతో అంటూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నీ విని దేవా అయితే అలా మిథునాన్ని చూస్తూ ఉండిపోతాడు.